పంటల ఎన్యుమరేషన్ వెంటనే ఇవ్వాలి. ఎకరానికి 50,000 రూపాయల నష్టపరిహారం. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి ఇవ్వాలి. చెరువు కుంటలను వెంటనే కాపాడాలి. ఉన్న పంటలను.
ఇప్పుడు బోర్ల నీళ్ళు
బోర్లు ఇక్కడ ఉత్తనే పోతున్నాయి, ఉత్తనే తిరుగుతున్నాయి బోర్లు, నీళ్లు లేవు.
వాడు ఎన్ని
8 ఎకరాలు ఎండిపోయింది సార్ నాది.
ఇది మొత్తం 8 ఎకరాలా?
8 ఎకరాలు.
మొత్తం. ఇప్పుడు ఈ పంటలు ఇట్లా ఎండిపోతున్నాయని చెప్తే అధికారులు ఏమైనా వచ్చారా?
ఎవరు రాలేదు సార్.
ఎవరు వచ్చి ఏం జరిగింది అనేది తెలుసుకోలేదు. ఇప్పుడు ఈ పోయినసారి బాగానే పండిందా?
పోయినసారి నా వాటర్కు నేను నాది 6 ఎకరాల వారంగా కూడా ఇగో ఇక్కడ ఇదంతా పెట్టేది సార్, నీళ్ళకి వాటర్ పెట్టేది.
అప్పుడు చెరువులో ఉండేనా నీళ్ళు?
ఇక చెరువులో ఏమో కానీ పోసేది అప్పుడు బోరు.
జనగామ జిల్లా bachannapet మండలంలోని చిన్నరాజపల్లి గ్రామంలో,
చిన్న రామచర్ల.
చిన్న రామచర్ల గ్రామంలో రైతుల వరి పంటలు పూర్తిగా ఎండిపోయినాయి. దాదాపు 40% భూమిలో సాగు చేసుకుంటున్నటువంటి వరి పంట ఇప్పటికే ఎండిపోయింది. ఇక్కడ ఉండేటటువంటి చెరువుకు నీళ్లు రావడం లేదు. బోర్లన్నీ కూడా 300-400 ఫీట్లు వేసినప్పటికి కూడా బోర్లలో నీళ్లు లేవు. దీనివల్ల ప్రతి ఎకరంలో 30,000 నుంచి 50,000 వరకు ఖర్చులు పెట్టారు రైతులు. వాటన్నిటిని కూడా ఈరోజు ఇప్పుడు పశువులకు కూడా ఉపయోగపడనటువంటి పరిస్థితుల్లో పూర్తిగా పంట ఎండిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయం పట్ల ప్రభుత్వ అధికారులకు తెలియజేసినప్పటికి కూడా ఇప్పటివరకు ఎవరు రాలేదు, పరిశీలించలేదు, రైతులకు భరోసా ఇవ్వలేదు, ఆదుకునేటటువంటి ప్రయత్నం కూడా చేయడం లేదు. దీనివల్ల రైతాంగం అంతా కూడా తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉంది. ఈ మండలం అంతా కూడా, అట్లాగే జిల్లాలో కూడా అత్యధిక ప్రాంతంలో ఇలా ఉంది. ఈ మండలంలో వేల ఎకరాల భూములు ఈ రూపంలోనే నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రాంతాన్ని పరిశీలించడం, వారి పంటలను పరిశీలించడం జరిగింది. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని ఎకరకు 50,000 చొప్పున నష్టపరిహారం చెల్లించాలా. మొత్తం ఎన్ని ఎకరాలలో ఈ పంట నష్టపోయిందో ప్రభుత్వం సర్వే చేయాలా, నష్టపరిహారం చెల్లించాలా. అట్లాగే ఇక్కడ ఉండేటటువంటి చెరువు నీటిని నింపకపోవడం వల్లనే బోర్లలో నీళ్ళంతా కూడా తగ్గిపోయి ఆ రకంగా పంట నష్టం జరగడానికి ప్రధానంగా ప్రభుత్వం తగినటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఈ నష్టం జరిగింది. కాబట్టి ఈ నష్టానికి పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత వహించి ఎకరకు 50,000 చొప్పున నష్టపరిహారం చెల్లించాలి. భవిష్యత్తులో ఈ రకంగా జరగకుండా కూడా నీటి వసతిని కలిగించేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్య పరిష్కారం జరగకపోతే, ప్రభుత్వం ఆదుకునే చర్యలు తీసుకోకపోతే మొత్తం రైతులంతా కూడా సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకి పూనుకుంటామని చెప్పి హెచ్చరిస్తున్నాను.